ఈ ఒక్క టెక్నిక్తో థర్టీ డేస్లో నా లైఫ్లో మ్యాసివ్ షిఫ్ట్ చూశాను. త్రీ సిక్స్ నైన్ మెథడ్ చాలా మంది ఈ యొక్క టెక్నిక్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, బట్ సమ్ పీపుల్స్కి మాత్రమే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. నైంటీ పర్సెంట్ పీపుల్స్ ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. లాస్ట్ సీక్రెట్ మోస్ట్ ఇంపార్టెంట్, చివరి వరకు చూడండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం యొక్క వీడియోలో ప్రూవెన్ సిస్టమ్ అయిన, సైంటిఫిక్ మెథడ్ అయిన నికోలా టెస్లా గారి యొక్క పవర్ఫుల్ సీక్రెట్ అయిన త్రీ సిక్స్ నైన్ మెథడ్ ని ప్రూవెన్ సిస్టమ్ తో పాటు స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. రైట్ వేలో ఎలా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా మీరు అనుకున్న డ్రీమ్ కి, మీరు అచీవ్ చేయాలనుకుంటున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి పాత్ అనేది ఈజీగా క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ టెన్ మినిట్స్ లో నోట్స్ మెయింటైన్ చేస్తూ చివరి వరకు చూడండి. చాలా మంది వాళ్ళ లైఫ్ లో గోల్స్ అచీవ్ చేసుకోవడానికి ఈ టెక్నిక్స్ ని ప్రాక్టీస్ అనేది చేస్తుంటారు, బట్ సమ్ పీపుల్స్ కి రిజల్ట్ అనేది రావట్లేదు. సమ్ పీపుల్స్ అంటూ ఉంటారు, ఎస్ నేను లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తున్నాను, మేనిఫెస్టేషన్ నాకు వర్కౌట్ అవ్వట్లేదు, ఇదంతా ఫేక్ అంటూ ఉంటారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు కనుక కన్సిస్టెన్సీగా ఫాలో అవుతున్నారా? స్టెప్ టూ, ఒక ప్రూవెన్ మెథడ్స్ ని గనక మీకు రైట్ వేలో తెలుసా? మీరు ఎక్కడైనా రైట్ వేలో నేర్చుకున్నారా? లేదా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి వీడియోస్ ద్వారా ప్రాక్టీస్ చేశారా? ప్రూవెన్ మెథడ్ మీకు గనక రైట్ వేలో తెలిసినట్టయితే మీరు దేన్నైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు ఈ యొక్క టెక్నిక్తో. మరి ఆ ప్రూవెన్ మెథడ్స్ ఏంటి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. నికోలా టెస్లా గారు అన్నారు, మన లైఫ్లో ఏదైనా అచీవ్ చేసుకోవడానికి ఎనర్జెటిక్గా ఉందంటే ఏదన్నా అది ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ని రైట్ వేలో కనెక్ట్ అవుతే యూనివర్స్ యొక్క కీ మీ చేతిలో ఉంది అంటున్నారు. మరి మీ లైఫ్లో కూడా ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ ఏంటి, దాన్ని ఎలా వర్కౌట్ అవుతుంది, ఇది ఎలా రియల్గా వర్కౌట్ అవుతుంది అనే విషయాలు మనం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. మీరు ఏదైనా మెథడ్కి మీ లైఫ్లో అనుకున్న ఎనీ గోల్కి త్రీ సిక్స్ నైన్ మెథడ్ని యూజ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ త్రీ స్టెప్స్ని మైండ్లో ఉంచుకొని ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ ప్రతి ఒక్కరూ క్లారిటీగా ఆలోచించండి. మొదట మీరు ఏ గోల్ అయితే అనుకుంటున్నారో, ఏదైతే డిజైర్స్ అనుకుంటున్నారో దాన్ని క్లారిటీగా డిసైడ్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వన్ ల్యాక్ రూపీస్ సంపాదించాలనుకుంటున్నారు. మీరు వన్ ల్యాక్ సంపాదించాలనుకుంటున్నారు. ఎస్, నేను మనీ సంపాదించాలనుకుంటున్నాను, నేను పర్ మంత్ నేను వన్ ల్యాక్ అనేది సంపాదించాలనుకుంటున్నాను. మీరు కనుక ఇలా క్లారిటీగా నాకు మనీ కావాలి అనే దానికి, నాకు per month one lakh rupees earn చేస్తున్నాను అనడానికి ఎంత డిఫరెంట్ ఉందో అబ్జర్వ్ చేస్తున్నారా?
మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో అంత స్పెసిఫిక్గా రాయండి. నాకు డబ్బు కావాలి కాదు, నేను ప్రతి నెల వన్ ల్యాక్ రూపీస్ ఎర్న్ చేస్తున్నాను. ఓకే, సెకండ్ వచ్చేసి అఫర్మేషన్స్. అఫర్మేషన్ ఎలా క్రియేట్ చేయాలి? నేను లేదా నా అనే దాంతో యూజ్ చేయాలి, అంటే ప్రజెంట్ టెన్స్లో యూజ్ చేయాలి. నేను పర్ మంత్ వన్ ల్యాక్ అనేది సంపాదిస్తున్నాను, నేను పర్ మంత్ అనేది నా యొక్క అకౌంట్లో నేను వన్ ల్యాక్ రూపీస్ అనేది ప్రాఫిట్ చూస్తున్నాను. ఇలా మీరు ప్రాపర్ వేలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క డిజైర్ని, సెకండ్ వచ్చేసి యొక్క మెథడ్ని క్లారిటీగా తెలుసుకోవాలి. థర్డ్ వచ్చేసి త్రీ సిక్స్ నైన్, అంటే డే మొత్తంలో ఒకసారి త్రీ టైమ్స్, ఇంకోసారి సిక్స్ టైమ్స్, ఇంకోసారి నైన్ టైమ్స్ ప్యాటర్న్స్ని క్రియేట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎర్లీ మార్నింగ్ మీరు నిద్ర లేచిన తర్వాత ఇమీడియట్గా ఈ యొక్క అఫర్మేషన్స్ ఏదైతే మీరు వన్ ల్యాక్ పర్ మంత్ సంపాదిస్తున్నాను అని రాసారో దాన్ని త్రీ టైమ్స్ రాయాలి. ఓకే, కన్ఫ్యూజన్ ఏం లేదు. ఎస్, మీరు ఏదైతే గోల్ అనుకున్నారో దాని అఫర్మేషన్ రెడీ చేశారు, ఆ అఫర్మేషన్ని మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత త్రీ టైమ్స్ రాస్తున్నారు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అరౌండ్ సిక్స్ టైమ్స్ రాయాలి. సేమ్ అఫర్మేషన్ని సిక్స్ టైమ్స్ రాయాలి. అండ్ ఫోర్త్ వచ్చేసి నైట్, మీరు బిఫోర్ స్లీప్ నిద్రపోయే ముందు నైట్ నైన్ టైమ్స్ రాయాలి. మార్నింగ్ త్రీ టైమ్స్ మనం నిద్ర లేచిన వెంటనే సబ్ కాన్షియస్ మైండ్లో సేమ్ వర్డ్స్ని రాయడం ద్వారా న్యూరో కనెక్షన్ పెరుగుతుంది, మన యొక్క బ్రెయిన్లో ప్రోగ్రామింగ్ టోటల్ షిఫ్ట్ని మనం చూస్తుండడం జరుగుతుంది. అండ్ మధ్యాహ్నం కల్లా ఆ యొక్క ప్రోగ్రామింగ్ స్లో అయ్యే టైంకి మనం దాని గురించి ఆలోచనలు తగ్గే టైంకి మళ్ళీ మనం సిక్స్ టైం దాని గురించి వేకప్ చేస్తున్నాం ఆ యొక్క ఎనర్జీస్ని. అండ్ అదే విధంగా నైట్ పడుకునే ముందు మనం సబ్ కాన్షియస్ మైండ్లో హీలింగ్ని ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. మనం కనుక అబ్జర్వ్ చేసినట్టయితే త్రీ సిక్స్ నైన్లో three plus six plus nine is equal to టోటల్గా ఎయిట్. ఈ యొక్క నెంబర్ యొక్క కాంబినేషన్ ఉన్న ఎనర్జీ యొక్క మేనిఫెస్టేషన్ పవర్ ఉంటుంది. కాబట్టి డైలీ ప్రాక్టీస్ చేయాలి. మరి దీన్ని ప్రాక్టీస్ చేయడంలో ఈ మిస్టేక్ కనుక మీరు చేస్తుంటే my dear మీరు రిజల్ట్ అనేది అంత ఈజీగా చూడలేరు. స్టెప్ వన్, మిస్టేక్స్ ఏం చేయకూడదో నోట్ చేసుకోండి. ఏంటంటే మీ యొక్క డైలీ చేంజ్ చేయడం, ఈరోజు గోల్ అనుకోవడం, రేపు ఒక గోల్ అనుకోవడం, అది అవుతుందా లేదా అనుకోవడం, కన్సిస్టెన్సీగా సేమ్ అఫర్మేషన్ ని రాయకపోవడం. My dear first day prepare అవ్వండి. వన్ ల్యాక్ వన్ సిఆరా ఫస్ట్ డే ప్రిపేర్ అవ్వండి. వన్స్ ప్రిపేర్ అయిన తర్వాత సేమ్ అఫర్మేషన్స్ డైలీ కన్సిస్టెన్సీగా సేమ్ వర్డ్స్ రాయాలి. సెకండ్ వచ్చేసి రాసేటప్పుడు చాలా మంది నెగిటివ్లో ఫీల్ అవుతుంటారు, డౌట్గా ఫీల్ అవుతుంటారు, ఇది అవుతుందా, ఇది గ్యారెంటీ ఏంటి, ఇమీడియట్గా నాకు రిజల్ట్ రావట్లేదు ఏంటని ఫీల్ అయి ఆగిపోవడం జరుగుతుంది. ఎస్, రాసేటప్పుడు డౌట్ ఉండకూడదు, నెగిటివ్ ఫీలింగ్ ఉండకూడదు, హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ అయినట్టు మీ ఎనర్జీస్ని మెయింటైన్ చేస్తూ రాయాలి. సెకండ్ వచ్చేసి మెకానికల్గా రాస్తుంటారు.
కాపీ పేస్ట్ పైన ఉంది టోటల్గా రాస్తుంటారు. ఎటువంటి ఎమోషన్ లేదు, రాసేటప్పుడు పాజిటివ్నెస్ లేదు, లేదా సాంగ్స్ వింటూ రాస్తుంటారు, మూవీ చూస్తూ రాస్తుంటారు, ఏదైనా వర్క్ చేస్తూ రాస్తుంటారు. అలా రాయకూడదు my dear. Compulsory మీరు దాన్ని గ్రాటిట్యూడ్ ఎంతో జాయ్ఫుల్గా రాయాలి. అండ్ నా యొక్క కమ్యూనిటీలో చాలా మంది, ఎస్ ప్రియాంక తన యొక్క లైఫ్లో ఉన్న హెల్త్ ప్రాబ్లమ్ని హీల్ చేసుకోవడానికి మెడిసిన్ ఫ్రీ కోసం యూజ్ చేయడం జరిగింది. పెరాలసిస్ స్టూడెంట్స్ రవి గారు తన లైఫ్లో ఉన్న పెరాలసిస్ నుంచి ఆయన ఫింగర్ వర్క్ కాకపోతుండేది, పర్ఫెక్ట్గా మూమెంట్ అనేది ఉండకపోయేది, తను రాసి దాన్ని బ్రేక్ చేయడం జరిగింది. మీరు కూడా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? మీరు కనుక యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే రైట్ now notes తీసుకోండి. మీరు క్లియర్గా ఫస్ట్ డిజైర్ గోల్ని సెట్ చేయండి. రేపు మార్నింగ్ నుంచి త్రీ సిక్స్ నైన్ మెథడ్ని స్టార్ట్ చేయండి. ఎన్ని రోజులు రాయాలి? Thirty three to forty five days కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయండి. ఒకవేళ వన్ డే బ్రేక్ అయినా మళ్ళీ రీస్టార్ట్. మీరు గనక రైట్ వేలో ప్రాక్టీస్ చేసినట్టయితే ఈజీగా మీరు ఈ మెథడ్ని ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటనే విషయాలు చూసాం. ఫస్ట్ ఒకసారి రీక్యాప్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఏదైనా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ప్రూవెన్ సిస్టాన్ని, సైంటిఫిక్ మెథడ్స్ని, ఏదైతే రిజల్ట్ ఓరియంటెడ్ ఉంటుందో అలాంటి టెక్నిక్స్నే ప్రాక్టీస్ చేయండి. స్టెప్ టూ వచ్చేసి ప్రాక్టీస్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రూవెన్ మెథడ్ని తెలుసుకోండి. మీరు ఓన్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతున్నట్టయితే జంప్ ఇన్ టు ఎస్ మాలాంటి కమ్యూనిటీలో ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ ఒకవేళ మీరు కనుక అటెండ్ అవ్వాలనుకుంటే ప్రోగ్రామ్ చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend my program n number of times. And అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే త్రీ సిక్స్ నైన్ మెథడ్లో త్రీ మెథడ్స్ ని ఫాలో అవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్ గా గోల్ సెట్ చేసుకున్నాం, అఫర్మేషన్ రాసాం, three times, six times, nine times daily రాస్తున్నాం. ఇది రాసేటప్పుడు డౌట్ ఉండకూడదు, కన్ఫ్యూజన్ ఉండకూడదు, వర్క్ చేస్తూ రాయకూడదు. డైలీ సేమ్ టైంకు రాయాలి. Thirty three thirty three date నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ మధ్యలో రాయాలి. ఇది రాసేటప్పుడు ఎటువంటి నెగిటివ్ థాట్స్ నెగిటివ్లోకి ఉండకూడదు. హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా ఫీల్ అవుతూ ఎనర్జీని చూపిస్తూ రాయాలి. ఎంతమంది మీలో మీ గోల్ని అచీవ్ చేసుకోవడానికి ఎనర్జెటిక్గా ఉన్నారు? Are you ready? Yes, ready ఉన్నట్టయితే చాట్ బాక్స్లో I'm ready అని టైప్ చేయండి. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మీరు అనుకున్న డ్రీమ్ అచీవ్ అయిన తర్వాత చాట్ బాక్స్లో మీ యొక్క ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఎస్, సమ్ పీపుల్స్ ఈ యొక్క వీడియోని చూస్తుండొచ్చు. మీరు గనక నాకు ఏదన్నా గ్రాటిట్యూడ్ తెలియచేయాలంటే ఎస్, మీరు గ్రాటిట్యూడ్ తెలియచేస్తుంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాట్ బాక్స్లో I'm ready అని టైప్ చేయండి. ఛానల్ని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, థంబ్ సింబల్ ఇచ్చుకోండి. కామెంట్ బాక్స్లో I'm ready అని టైప్ చేయండి. ఒకవేళ మీరు గనక నా యొక్క ప్రోగ్రామ్ నేను లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది, అటెండ్ అవ్వడానికి గనక రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link. ఈ వీడియో కనుక జెన్యున్గా మీకు నచ్చినట్టయితే ఒక క్లోజ్ ఫ్రెండ్స్కి ఒక మెథడ్ని షేర్ చేయండి. సమ్ పీపుల్స్ చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు మీ రిలేషన్స్లో, వాళ్ళని ఒక టెక్నిక్ని ట్రై చేయమని చెప్పండి. ట్రై చేస్తే ఇక్కడ no side effects, only benefits. Follow me. Thank you so much. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మరొకసారి thank you. మీ విలువైన సమయానికి హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో చాట్ బాక్స్లో టైప్ చేయండి. I love you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.